కెప్ఎస్టీ ఇక్కడ కేంద్రం ఏర్పాటు చేశారు సార్ దానికి ప్రధాన ఉద్దేశం ఏంటి సార్ ఎందుకు మన పోలీసు ఏ విధంగా ఉండబోతుంది మీ అందరికీ తెలిసిందే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థ ఎలక్షన్స్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది దానిలో భాగంగానే మన ఇల్లు రాష్ట్రంలో ఎస్ఎస్టీ చెక్పోస్ట్ జరిగింది ఇక్కడ దానికి సంబంధించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్తో పాటు మా పోలీస్ సిబ్బంది కూడా ఉండడం జరుగుతూ ఉంది వీళ్ళు మన జీవిష లోపలికి ప్రవేశిస్తున్నటువంటి వాహనాలను తనిఖీ చేసి అందులో ఎన్నికల కోడ్ ఉందో దాన్ని ఉల్లంఘిస్తూ యాభై వేలకు మించి నగదు అరెక్షన్ సామాజిక రూల్స్ వ్యతిరేకంగా ఏదైనా సరఫరా చేస్తున్నారా అనేటువంటి అంశాల్లో తనిఖీ చేయబడడం జరుగుతుంది దానిలో కనుక కోడ్కు వ్యతిరేకంగా ఏ వస్తువులు కానీ యాభై వేలకు మించి నగదు కానీ దొరికినా చేయబడింది వాళ్ళకి ప్రధానమైన కూడా వెళ్ళడం జరుగుతుంది దానికోసం ఈరోజు ఇక్కడ ఇప్పుడు రైతులు కూడా నగదు తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది కదా సార్ అప్పుడు వాళ్ళకి ఎటువంటివి కావచ్చు ఇతర హాస్పిటల్ ఖర్చు కావచ్చు పెట్రోల్ బంక్స్ వీళ్ళు కావచ్చు బ్యాంక్స్ కావచ్చు ఏటీఎం వీళ్ళు కనుక మనీ తీసుకెళ్తున్నట్టయితే దానికి సంబంధించిన రసీదులు చూపిస్తే వాటిని పరిశీలించి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయిపోయినా కూడా

हम्म